బ్లౌజ్ అంతా ఫినిషింగ్ అయిపోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి రావట్లేదు అంటున్నారు. ఎందుకు రాదు? ప్లస్ రావాలి. ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు. ఎక్కువ తక్కువ ఎందుకు వస్తుంది? మనం కుట్టాల్సినంత కుట్టకపోతే వస్తుంది. చూడండి, ఇది నేను షాప్లో కుట్టాను కాబట్టి ఓవర్లాక్ చేయకుండా కుట్టే ఇప్పుడు చేస్తాను ఓవర్లాక్. కుట్టు చూడండి ఎంత అందంగా పడిందో. 4 కుట్లు ఇలా కుట్టు పక్కన కుట్టు 4 కుట్లు అందంగా వేయండి. ఇదిగో చూడు ప్రతిదీ కూడా ఫినిషింగ్. ఓకేనా? ఇలా ప్రతిదీ కూడా ఎందుకు రాదు మీకు? అందుకే కుట్టాల్సినంత కుడితే వచ్చిద్ది. పావించి ఉంటే పావించి, హాఫ్ ఇంచ్ ఉంటే హాఫ్ ఇంచి. ఉక్సులు పట్టి కాజా పట్టి చూపిస్తాను. ఇదిగో ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇది ఎక్కడిదెక్కడే ఎక్కడిదెక్కడే సరిపోయిందా? చూడండి, దీన్ని దీనికి, దీన్ని దీనికి, ఫ్రంట్ డాట్, షేప్ బెల్ట్ మీకు ఎక్కువ వచ్చేసింది. ఎందుకు వచ్చింది? ఏదో ఒక తప్పు చేశారు కాబట్టి వచ్చింది. ఒకటి మీరు ఇది వేసుకోక ముందు ఒకసారి డాట్ వేయంగానే కొలవండి. ఓకేనా? కొలిసిన తర్వాత మళ్ళీ షేప్ బెల్ట్ వేసి కొలవండి. ఎక్కువ వస్తుందా? ఎక్కువ వచ్చిందని తగ్గించండి. తక్కువ వచ్చిందని ఏం చేయలేం కదా, ఎక్కువ వచ్చిందని తగ్గించండి. ఓకేనా? ఇప్పుడు 2 లేయర్స్ దారం తీసుకోండి, సూదిలో ఎక్కించండి. 4 లేయర్స్ అవుతాయి. ఇదిగోండి ఇటు 2 ఇటు 2 4 సరిపోతాయి. కింద 3 వేయండి. ఫస్ట్ కాజా వేద్దాం.
పెద్ద సూది ఉండాలి.
పెద్ద సూది తీసుకోండి, చేతిలో కొంచెం పెద్ద ఉంటే బాగుంటుంది కదండి. ఇదిగో ఇట్లా కింద నుంచి రండి. ఓకేనా? పైనుంచి కిందకి వెళ్ళండి, లేదా ఇక్కడ క్లాత్ పట్టించండి. నేనైతే కిందకి వెళ్ళను, క్లాతే పట్టిస్తాను, ఎక్కువ క్లాత్. ఇలా ఇటు రండి, ఇలా వచ్చేయండి. మళ్ళీ ఇటు రండి. 3 సార్లు వస్తే సరిపోద్ది. అంటే 12 లేయర్స్ అవుతుంది. ఒకసారి వెళ్ళాం, ఇటు వచ్చాం, మళ్ళీ ఇటు వచ్చాం, 12 అయింది చాలు. మరీ లావుగా ఉన్నా మనకేంటంటే ఒక్కోసారి హుక్స్ పట్టదు. ఇలా అన్ని లేయర్స్ వచ్చినాయా లేదా చూసుకోండి ఒకసారి అనేసి. ఒకసారి మొత్తం చెక్ చేయండి, లేయర్స్ అన్నీ వచ్చినాయి. ఇటు అవ్వకపోతుంటే ఇటు అనండి, ఇటు అంటే పదును ఉండదు కాబట్టి ఇదిగో తెలుస్తుంది కదా. ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని దీంట్లో నుంచి దీన్ని లాగండి.
ముడి.
ముడిలాగా వేసామంటే ముడి కూడా అందంగా రావాలి. దారం కొంచెం తక్కువే తీసుకోండి, 2 ఉక్సులకు సరిపోను, ఎక్కువ తీసుకోవద్దు. మళ్ళీ ఇట్లా ఇలా మొత్తం లాగేయండి, పక్కనే పడాలి. గట్టిగా లాగండి. గట్టిగా లాగమన్నానని లాగేస్తే మళ్ళీ తెగిపోద్ది, ఒక లేయర్ వేస్ట్ అయిపోద్ది. కొంచెం అందంగా రావాలి. మనం వేసామంటే ఒక ముగ్గులాగా, ఒక ఇదిలాగా అది ఒక వస్తే అందంగా ఉంటుంది. చిన్నప్పుడు ఎప్పుడు మీరు పూలు అల్లలేదా? చీరల మీద చిన్నప్పుడు ప్లెయిన్ చీరల మీద పూలు అల్లేవాళ్ళు కదమ్మా, మీరు ఎప్పుడు అల్లలేదా?
ఎస్. అల్లం.
అది మ్యాటర్. నేను బోల్డ్ అల్లేదాన్ని.
ఈ గొలుసు కట్టు కదా ఇది.
గొలుసు కొట్టి ఇట్లా రింగులు రింగులకు వచ్చి 3 పూలు 5 పూలు అల్లేవాళ్ళు.
వచ్చింది.
మీరు అల్లలేదా? మేము హాస్టల్ బ్యాచీలే చిన్నప్పుడు, అందుకే హాస్టల్లో పని ఏముంటుంది?
కాడకుట్టు ఇవన్నీ.
ఇవన్నీ ఒక చీర తెచ్చి మన మొహాన్ని అయితే ఇన్ని అల్లేవండి అంటే ఇన్ని అల్లేసి ఇచ్చేవాళ్ళు.
ఆ!
ఒకళ్ళు ఒక చీర తెచ్చుకునేవాళ్ళు. అట్ట సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో అల్లేవాళ్ళం.
ఎస్.
ఊలతో ఫ్లవర్స్ అంటున్నాను.
ఊలు కాదురా, ఫ్లవర్స్, ఫ్లవర్ వాజులు, గోళీలతో ఫ్లవర్ వాజులు, ఫిష్ వైరు, జపాన్ వైర్ అని వైర్లు ఉండేవి.
అవును.
ముక్కుల్లో చెవుల్లో కూడా పెట్టుకునేవాళ్ళం అవి కలర్ కలర్ పుడకలు వెళ్ళే ఇట్లా చెవులకి. ఓకేనా, అయిపోయింది.
ఇప్పటికి స్కూళ్ళల్లో నేర్పిస్తారు ఇవి.
ఇదిగో చూడమ్మా ఎంత బాగా వచ్చింది చూసారా టైట్గా.
అయిపోయింది. ఆ!
ఒకటి మీకు మీరు బాగా వేసారని చెప్పడానికి ఇంకోటి చెప్తా మీకు లాజిక్. ఇక్కడ మీరు బాగా వేస్తే తీసుకున్న కలర్ కూడా ఇక్కడ మారిపోద్ది. అంటే ఇది డార్క్ అనుకో, ఇంకా డార్క్ అట్లా నిండుగా ఒకసారి పట్టుకొని చూడు ఎంత గట్టిగా ఉంటుందో.
హ్మ్.
అట్లా ఉండాలి, ఓలెల్లే ఊలు ఊలుగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. ఎందుకంటే మనమే లూజ్గా వేసామనుకో, ఇటు పెట్టుకుని లాగినప్పుడు అది ఇంకా ఎంత సాగి వచ్చింది. వేరే బ్లౌజులు చూడండి మీరు, ఏమన్నా కొంచెం దూరం ఉంటాయి.
Yes ma'am.
ఇలా అనేసి ఇదిగో ఇట్లా పెట్టేసి ఇక్కడ వేసేయండి. ఇట్లా 2 సార్లు వేసేయండి, వేసేయండి, 2-3 సార్లు వేసేయండి, అయిపోయింది. ఓకేనా, ఓకేనా. ఇది అమ్మా ఇక్కడ వేయండి. మళ్ళీ దీన్ని ఈ రెండింటిని ఫోల్డ్ చేసి మళ్ళీ ఇది గిట్ట గోరుతో రఫ్ చేసుకుని ఇక్కడ వేయండి, లేదా ఒక మార్కింగ్ పీస్ తీసుకుని ఇక్కడ అనండి. మళ్ళీ ఈ రెండింటిని ఫోల్డ్ చేసి ఇక్కడ వేయండి, మళ్ళీ ఈ రెండు ఫోల్డ్ చేసి ఇక్కడ వేయండి.
5.
అట్లా 5 అవుతాయి. ఎక్స్ట్రా కాజా వేయమంటే ఇది ఇక్కడ వేస్తున్నారు, ఇక్కడ కాదు, 1 ఇంచ్ గ్యాప్తో వేయాలి. ఓకేనా, ఇక్కడ వేయండి. ఒక హుక్స్ వేసి చూపిస్తాను, ఇక ఆపేద్దాం. ఇప్పుడు ఇక్కడ వేయండి. ఇట్లా పట్టుకోండి హుక్స్ని. వేస్తున్నారు, ఇది గిట్ట పైకి వచ్చేస్తున్నారు, అట్ట వేయకూడదమ్మా. ఇట్లా కిందకి వేస్తే మనం పెట్టుకున్నప్పుడు కనీసం పైకి వచ్చి ఇక్కడ దాకా వచ్చన్నా ఆగిపోద్ది, హుక్స్ కనపడకూడదు. ఇట్లా పట్టుకోండి. మీకు ఏ చేయి వాటం అయితే అది, నాకు లెఫ్ట్ హ్యాండ్, మీకు ఏది వాటం అయితే అది.
మూడెయ్యాలి.
ఇది కూడా ముగ్గులాగా వేస్తే ఇది ఇలా వేసేయండి. నేను వేయనులే, మామూలుగా ఇట్లాగే వేస్తున్నాను, అన్నీ కుట్టేస్తాను, రింగ్ మొత్తం క్లోజ్ అయిపోవాలి. లేదంటే అక్కడక్కడ ఒకటి టాకాలాగా వేస్తే ఒకవేళ ఊడిపోయినా మనకి ఇక్కడ ఆగిద్ది కదా.
హ్మ్.
ఈ రింగ్ అయిపోయింది, ఈ రింగ్
అడుగు క్లాత్‌కెళ్ళకూడదు కదా మేడం. పైనే తీసుకోవాలి.
బయట వద్దు. ఎందుకు లైనింగ్ ఇది కదమ్మా, అటు దాకా ఎందుకు?
ఆ!
ఇక్కడ మనం ఇక్కడ ముక్క తిప్పాం కదా, దీనికే వేయండి, అటు ఎందుకు?
ఎలా?
ఇది ఇట్లా అటు నుంచి వచ్చి ఇట్లా వేయండి, ఇట్లా వస్తుంది. దీన్ని ఎలా అనండి, దీనిలో నుంచి మళ్ళీ ఎలా అని దీన్ని ఎలా వేయండి, మెలికేయండి.
హ్మ్.
మళ్ళీ దీన్ని దీంట్లో నుంచి ఆ రింగ్లో నుంచి అట్లా లాగామంటే గట్టిగా పట్టుకుంటుంది.
కింద ఒక లైన్ వస్తుంది కదా,
దానికేం కిందకి వెళ్ళి ముడేసాం కదా, దీనికి పైన వేయాలి, కిందకి వెళ్ళి వేయకూడదు.
చెప్తుంది.
ఓకేనా? చాలు, అయిపోయింది. అయిపోయింది.
ఇటు రెండు లైన్లు కొట్టాలి, కింద రెండు కొట్టాలి కదా.
అయిపోయిందా? అది అట్లా వస్తుంది కరెక్ట్. ఓకేనా? అదిగో సరిపోయిందా? అంతే.